మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే వృశ్చికరాశి ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేకించి welcome. వృశ్చికరాశి వారికి సంబంధించి కుంభరాశిలో శని వక్రత్యాగం యొక్క ఫలితాలు. ఆఫ్టర్ ఏ లాంగ్ టైం 30 సంవత్సరాల తర్వాత శని కుంభరాశిలోకి వచ్చి ఉండటం, ఆయన స్వక్షేత్రం మూల త్రికోణంలో వృశ్చికరాశి వారికి సంబంధించి అర్ధాష్టమం అవటం, చతుర్థ స్థానం అవటం. సో 2023 జనవరిలో ఎప్పుడైతే వృశ్చికరాశి వారికి అర్ధాష్టమంలోకి సాటర్న్ ఎంటర్ అయ్యారో, బట్ కొద్ది గొప్ప ఏంటంటే అది ఆయన స్వక్షేత్రం అవటం మాత్రం వృశ్చికరాశి వాళ్ళకి చాలా మంచిదే. అర్ధాష్టమ శని నడుస్తున్నప్పటికీ అది ఆయన ఓన్ హౌస్ అవటం వల్ల అర్ధాష్టమ శని ఎఫెక్ట్లో జనరల్గా జరగాల్సిన చాలా ఒక రకమైన అన్కంఫర్టబుల్ సిచ్యువేషన్స్ ఏంటంటే చిన్నపాటి యాక్సిడెంట్లు కావచ్చు, ఆరోగ్య విషయాల్లో కావచ్చు, అలాగే చాలా ప్రాపర్టీస్కి సంబంధించిన విషయాల్లోనూ తీసుకునే డెసిషన్స్లోనూ వీళ్ళకి చాలా స్ట్రెస్ ఏర్పడటం కావచ్చు, ఒక స్థిరత్వం లేకపోవటం కావచ్చు. ఇవన్నీ మనం కంపేర్ చేస్తే వృత్తి మీద వీళ్ళ యొక్క వృత్తికి సంబంధించిన విషయాల్లో వీళ్ళకి చాలా సో మచ్ ఆఫ్ స్ట్రెస్ అనేది రావటం కావచ్చు. సో ఆ వృత్తి రిలేటెడ్గా వీళ్ళు చాలా వరకు ప్లేసెస్ చేంజ్ అవ్వాల్సి రావటం కావచ్చు. ఆ స్ట్రెస్ గురించి కానీ కొన్నిసార్లు లేదు జాబ్ చేసే చోటే మనం మారితే బాగుంటుందన్న సిచ్యువేషన్లో ఇక్కడ వృత్తిపరమైన విషయాలకే ఇక్కడ మన ప్లేస్ చేంజెస్ కావచ్చు. ఇలాగా కంపారిటివ్ యాక్చువల్గా ఆయన స్వక్షేత్రం కాకుండా ఉంటే ఇలాంటి ఇంపాక్ట్ చాలా వరకు కొంచెం పెద్దవి, అంటే ఏ నీచరాశో శత్రుక్షేత్రం అయితే కొంచెం అడ్వర్స్గా ఉంటాయి. సో ఓకే, అంతకు తక్కువేం లేవుండి మాకు అని అనుకునే వారు ఉండొచ్చు వృశ్చిక రాశి వాళ్ళు. బట్ ఏంటంటే కంపారిటివ్ ఆయన మూల త్రికోణం, ఆయన ఓన్ హౌస్, ఆ కుంభరాశి ఆయన స్వక్షేత్రం చతుర్థ స్థానం అవటం వల్ల తప్పకుండా మీ ఒక నీచ స్థానంలోనో లేదా శత్రుక్షేత్రంలో ఉన్న ఫలితం కంటే కొంచెం ఆ గ్రావిటీ అయితే తగ్గుతుంది. సో ఈ రాశి వారికి కుంభరాశిలో 2023 జనవరి నుంచి శని యొక్క సంచారం మొదలవటం, ఇక్కడ 2 సార్లు వక్రించడం జరిగింది. ఆయన ఇది రెండోసారి ఇక పూర్తిగా అర్ధాష్టమం నుంచి ఆయన వెళ్ళిపోయే టైం. ఇక మొత్తం అన్ని పనులు అంటే ప్రాపర్టీస్కి సంబంధించి లిటిగేషన్స్ ఉన్నా, సో అలాగే ఆరోగ్యరీత్యా ఇక్కడ చెస్ట్ పార్ట్ లంగ్స్ కావచ్చు, అండ్ హార్ట్ కావచ్చు, అండ్ సమ్ గ్యాస్ ప్రాబ్లమ్స్ కావచ్చు, వీటికి సంబంధించిన విషయాల్లో కావచ్చు. సో ఏదైనా ఈ వృశ్చిక రాశి వారికి సంబంధించి ముఖ్యంగా అమ్మగారి ఆరోగ్య పరిస్థితులను, ఒక స్థిరత్వం విషయానికి సంబంధించి ముఖ్యంగా గృహపరమైన విషయాలు, గృహంలో ఏంటో నా హ్యాపీనెస్ అంతా ఎవడో పట్టుకుని లాగేసినట్టు, ముడేసి కట్టేసినట్టు నా హ్యాపీనెస్ అంతా ఒక్కసారిగా అలా రిస్ట్రిక్ట్ అయిపోయింది 2023 నుంచి. ఉద్యోగంలో ఏవేవో ఆశలు వస్తాయి, అన్నీ ఆవిర్లు అయిపోతాయి. చూస్తే నాకు సరైన కంఫర్ట్ లేకపోవటం. సో గృహపరమైన విషయాల్లోనూ, వాహనపరమైన విషయాల్లోనూ, మదర్కి సంబంధించి ఏదో విషయంలో ఎప్పుడు ఏదో ఒక ఇబ్బందో, దేని గురించో ఆలోచన, మనకి మనసుకి నచ్చిన వాళ్ళకి సంబంధించిన విషయాల్లో ఏదో జరిగిన విషయాల వల్ల మనం ఎక్కువగా ఎమోషనేటివ్గా కొంచెం చాలా వరకు ఫీల్ అయిపోవటం, నా హ్యాపీనెస్ ఏంట్రా ఎంత రిస్ట్రిక్ట్ అయిపోయింది అనుకునే రకమైన పరిస్థితులు వృశ్చిక రాశి వారికి ఏర్పడడం మనం జనరల్గా గమనించదగిన విషయం. డైరెక్ట్ ఆస్పెక్ట్ ఆయన చూస్తే డైరెక్ట్ సింహరాశిని చూస్తున్నారు ఆయన. ఈ రాశి వారికి సంబంధించి ఒక పక్క అర్ధాష్టమ శని నడవటం, డైరెక్ట్ సింహరాశిని చూడడం, శత్రుక్షేత్రం మీద ఆయన యొక్క ఆస్పెక్ట్ ఉండటం వల్ల యాక్చువల్గా ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి చాలా వరకు ఉద్యోగ పరిస్థితులకి సంబంధించి ఈయన వక్రించినప్పుడల్లా మామూలుగానే జాబ్ లేదు అనుకున్న వాళ్ళకి మామూలుగా ఉంటుంది. ఇక అసలు July, August, September, October, November గత 4.5 నెలలుగా అయితే అది ఒక రకమైన పీడలాగా అసలు ఎప్పుడూ లేనిది అదొక నిజంగా వాళ్ళకి ఒక సమస్యలాగా అది ఎక్కువగా ఎలివేటెడ్గా కనిపించడం, ఉద్యోగం ఉన్న వాళ్ళకి దానికి ఉద్యోగంలోనే ఒక రకమైన స్ట్రెస్ వీళ్ళు అనుభవించడం, సో వాహనాల పరంగానో, కంఫర్ట్స్ పరంగానో, ఏదో ఒక విషయంలోనో, ప్రాపర్టీస్ పరంగానో, డొమెస్టికల్గా ఇంటికి సంబంధించి కుటుంబ సభ్యుల విషయం, వాళ్ళ ఆరోగ్యం విషయంలోనూ ఈ రిట్రాగ్రేషన్ అనేది ఏదో ఒక ఫైన్ ట్యూనింగ్, నువ్వు సరి చేసుకోవాలి, నువ్వు సరి చేసుకోకపోతే ఇట్టాగే ఉంటుంది అని చూపిస్తుంది. ఇంటి రినోవేషను ఎట్ ఫైనల్ తప్పకుండా అసలు ఆనందం అంటే ఏంటి, అసలు హ్యాపీనెస్ అంటే ఏంటి అనేది మీకు పరిచయం చేసే వెళ్తాడు శని ఇక్కడ ఈ రిట్రాగ్రేషన్స్లో. కాబట్టి ఇక్కడ మనకి చేదు ఉంటేనే తీపి వాల్యూ తెలుస్తుంది, కష్టం ఉంటేనే సుఖం వాల్యూ తెలుస్తుంది. అందుకే అసలు హ్యాపీనెస్ ఏంటి, హ్యాపీనెస్ అంటే ఏంటి అనేది వృశ్చిక రాశి వాళ్ళకి ఒక స్పెల్లింగ్ రాయిస్తాడు ఇక్కడ. తప్పకుండా కుంభరాశి ఆయన ఓన్ హౌస్ అవటం వల్ల మిగతా రాశులతో కంపారిజన్ నీచ రాశుల్లోనూ లేకపోతే శత్రుక్షేత్రంలో ఉన్నానికంటే వీళ్ళకి ప్రెషర్ తక్కువ ఉంటుంది. బట్ ఇప్పుడు ఫైనల్గా రిట్రాగ్రేషన్ కంప్లీట్ అయిపోవడం, వృశ్చిక రాశి వాళ్ళకి తప్పకుండా రిస్ట్రిక్ట్ అయిపోయిన హ్యాపీనెస్ ఏదైతే ఉందో అది రిలీజ్ అవటం, తప్పకుండా కొంతవరకు మీరు కొంచెం మీ యొక్క మానసిక ప్రశాంతత విషయంలో ఏంటి, ప్రాపర్టీస్ విషయంలో ఏంటి, ఆరోగ్యపరమైన విషయాల్లో ఏంటి, ఉద్యోగపరమైన విషయాల్లో మీరు ఎదుర్కొంటున్న స్ట్రెస్ ఏంటి, అలాగే అన్నిట్లో కూడా ఇందాక మనం డిస్కస్ చేసిన ఈ చెప్పుకున్న విషయాలన్నింటిలో కూడా తప్పకుండా మీకు ఒక ఊరట, ఉపశమనం, నెమ్మదిగా రిలీఫ్ అనేది రావటం, కుటుంబపరమైన అదే ప్రాపర్టీస్ కానీ, గృహపరమైన చిక్కులు కానీ, ప్రాపర్టీస్ విషయాల్లో చిక్కులు కానీ అవన్నీ కూడా నెమ్మదిగా విడిపోవటం, ఉద్యోగపరమైన విషయాల్లో కూడా అంత ఒత్తిడి తగ్గటం, తగ్గింది అంటే ఏదో ఉద్యోగం వస్తుందనే కదా అర్థం. అలాగే రాశి మీద కూడా శని యొక్క సంచారం ఉంటాం కాబట్టి మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ 4.5 నెలలుగా ఇక్కడ ఈ స్ట్రెస్ వల్ల కొంచెం అప్ అండ్ డౌన్గా ఉంటాం, అన్నీ తగ్గుతాయి. సో ఈ విధంగా వృశ్చిక రాశి వాళ్ళకి ఇప్పుడిప్పుడే తప్పకుండా ఆయన ఇంకా డైరెక్ట్ ఫుల్ ఫోర్స్తో ఫోర్త్ హౌస్లో ముందుకు వెళ్ళిపోతుంటారు కాబట్టి ఇంకెవరికన్నా ప్రాపర్టీస్లో కానీ, ఇప్పుడు మనం డిస్కస్ చేసుకున్న స్థిరాస్తుల విషయంలో కానీ, హ్యాపీనెస్ విషయంలో కానీ, వెహికల్స్ సంబంధించిన విషయాల్లో కానీ, ఉద్యోగ పరిస్థితులకు సంబంధించిన విషయాల్లో కానీ అన్నిట్లో కూడా ఒక ఫైన్ ట్యూనింగ్స్ అనేవి జరిగిపోయి ఇక వాటి గురించి అంతగా స్ట్రెస్ పడేంత ఉండకుండా ఇక మీ డైలీ రొటీన్లోకి మీరు ముందుకు వెళ్ళిపోయేటట్టు పరిస్థితులన్నీ ఇప్పుడు కొంచెం క్లియర్ అవుతూ ఉంటాయి. చక్కగా November 15 తర్వాత నుంచి కూడా క్లియర్ అవుతాయి, చక్కగా ఇంకా ముందుకు వెళ్తారు. సో కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళకి నిజమైన హ్యాపీనెస్ అంటే ఏంటి అనేది తెలుసుకునే టైం ఇది. సో ఇంకా ఈ రాశి వారికి సంబంధించి ఇంకో 4 నెలల్లోనే శని భగవానుడు ఆయన నెక్స్ట్ రాశిలోకి వెళ్ళిపోతున్నారు. అర్ధాష్టమ శని కూడా కంప్లీట్ అయిపోతుంది వీళ్ళకి. శని కుజుడి ఇంటిని చూడడం, కుజుడు మళ్ళీ శనిని చూడడం, ఇక్కడ కుజస్తంభన ఒకటి జరుగుతుంది కాబట్టి సో మళ్ళీ వీళ్ళిద్దరు ఫైటింగ్ మాత్రం కంటిన్యూ అవుతూనే ఉంటుంది. బట్ వీక్లీ మంత్లీ ఫాలో అవుతుంటే ఎలా ఉండబోతుంది ఏంటని మనం తెలుసుకోవచ్చు. సో ఇంకా వృశ్చిక రాశి ఫ్యామిలీ కూడా చక్కగా అర్ధాష్టమ శనిలో శని వక్రత్యాగం అనేది చక్కగా ఎంత రిలీఫ్ ఇస్తుందో మిగతా మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎవరైనా ఉంటే షేర్ చేసుకుంటే వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.